వైసీపీ తాజాగా ప్రకటించిన ఇన్ఛార్జీల మార్పుల్లో Vijayawada సెంట్రల్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న Malladi Vishnu కు టికెట్ గల్లంతైంది. ఆయన స్థానంలో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్కు అవకాశం కల్పించారు. దీంతో Malladi Vishnu అనుచరులు రాత్రి ప్రకటన రాగానే Vijayawada లో ఆందోళనకు దిగారు. Malladi Vishnu కు టికెట్ ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వైసీపీపై నిప్పులు చెరిగారు. ఈ నేపథ్యంలో అనుచరులతో భేటీ అయిన Malladi Vishnu తన దారి తాను చూసుకునేందుకు రెడీ అయ్యారు. జింకన గ్రౌండ్స్లో సమావేశమై మూకుమ్మడి రాజీనామాలకు సిద్ధమయ్యారు. గతంలో వైసీపీలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి పదవి కూడా ఆశించిన విష్ణు అది కాస్త రాకపోవడంతో బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తే సరిపెట్టుకున్నారు. అలాగే రాష్ట్ర ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్ష పదవి ఇస్తే తీసుకున్నారు. కానీ మంత్రి మాత్రం కాలేకపోయారు. దీంతో అసంతృప్తిగా ఉన్న Malladi Vishnu ను జగన్ ఇప్పుడు ఎమ్మెల్యే పదవి నుంచి కూడా తప్పించారు. దీంతో ఆయన రగిలిపోతున్నారు. గతంలో Congress పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచిన Malladi Vishnu అనంతరం రాష్ట్ర విభజన నేపథ్యంలో అదే పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం 2019లో వైసీపీ ఎమ్మెల్యేగా కేవలం 15 ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇప్పుడు వైసీపీ టికెట్ నిరాకరించడంతో ఆయన తిరిగి తన మాజీ పార్టీ Congress వైపు చూస్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా Ys Sharmila Congress లోకి వస్తున్న నేపథ్యంలో ఆ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం. దీంతో షర్మిల Congress లో చేరాక Malladi Vishnu ఆమెను కలిసే అవకాశం ఉంది.